కాలజ్ఞానం ముందే చెప్పింది ఆయన రాకను. కొండల్లో జన్మించి అడవుల్లో రాజ్యంబంత గొడవల పాలవును కోయ నాయకుడతి కోపంబుతో. బ్రిటిష్ అధికారులు కట్టిన అల్లూరి సీతారామరాజు గారి సమాధిని కనీసంగా కూడా ఎందుకు పట్టించుకోరో మీకు తెలుసా? హిమాలయాలకు తపస్సుకు వెళ్ళిపోతున్నాను, మీరు మన్యంపై ఏమైనా దౌర్జన్యం. కోయ నాయకుడు కోపముతో అనగా రాజుగారిగా నటించిన నటుడు చాలా పొట్టిగా ఉన్నాడు, చేతులు పొట్టి. పంతొమ్మిది వందల ఇరవైలో మన్యం ప్రాంతం మొత్తం నాలుగు జులై ఏడున బ్రిటిష్ అధి బ్రిటిషర్లకు ఆయనను చంపే శక్తి లేదు. ఆయన స్వయం రహదారిలో పీతల చెరువు వద్ద ఒక చిన్న పాక కట్టుకొని అటువంటి రూపంతో ఉన్న ఒక మంగళవాడిని తీసుకుని వెళ్ళి కృష్ణదేవిపేట సమర్పించి దానిని ప్రసాదంగా పశువులను మేతకు తోలు. శవం నల్లగా ఉంది, మరలా చేతులు పిరుదుల వరకే ఉన్నాయి. రాజుగారి సమాధిని దర్శించుకోకపోవడం ఉత్తమమనే విషయం మీకు తెలుసా? అమ్మగారిని అన్నగారిని రప్పించి ఆ పేరు పేరున ఉత్తరాలు వ్రాసి బాగా బెంబేలెత్తిపోవడంతో తరువాత వారి చేత ఆ శవాన్ని దహనం చేయించి బ్రిటిష్ కాలంలో నర్సీపట్నం పార్లమెంటు నియోజకవర్గ ఈయన గురించే చింతపల్లి రహదారిలో బ్రిటిష్ ఆ తపస్సులో ఎనిమిది వందల సంవత్సరాలు ఉంటాను. Jai Veerabrahmendra Swamy. చరిత్ర చెబుతుంది స్వాతంత్ర్య సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గురించి. కానీ కాలజ్ఞానం ముందే చెప్పింది ఆయన రాకను. కొండల్లో జన్మించి అడవుల్లో అణచివేతకు వ్యతిరేకంగా లేచిన ఆ మన్యం వీరుడు నిజానికి బ్రహ్మజ్ఞానంలో ముందే రాయబడ్డవాడని మీకు తెలుసా? శతాబ్దాల కిందటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన ఒక వాక్యం, కోయ రాజ్యంబంత గొడవల పాలవును కోయ నాయకుడతి కోపంబుతో. ఈ వాక్యం వెనుక దాగి ఉన్న రహస్యం మీలో ఎవరికన్నా తెలుసా? కృష్ణదేవిపేటలో ఆ గ్రామస్తులు కానీ సమీప గ్రామస్తులు కానీ బ్రిటిష్ అధికారులు కట్టిన అల్లూరి సీతారామరాజు గారి సమాధిని కనీసంగా కూడా ఎందుకు పట్టించుకోరో మీకు తెలుసా? అల్లూరి సీతారామరాజు గారి సమాధిని దర్శించుకోకపోవడం ఉత్తమమనే విషయం మీకు తెలుసా? ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి చరిత్ర మీద ఈ సమాజంలో ప్రచారంలో ఉన్న అద్భుతమైన విషయాలు మరియు వీరబ్రహ్మంగారి ఆ కాలజ్ఞాన వాక్యాన్ని అల్లూరి సీతారామరాజు జీవితం ద్వారా పరిశీలిద్దాం. దైవజ్ఞానం ఎలా చరిత్రగా మారిందో చూద్దాం. కోయ రాజ్యమంత గొడవల పాలవును కోయ నాయకుడతి కోపంబుతో కువలయాపతికి బలు కష్టంబులు కలిగించి అవనిలో నదృశ్యుడయ్యేనిమా.
ఇప్పుడు ఈ కాలజ్ఞాన వాక్యాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కోయరాజ్యము అంటే కోయల నివాస ప్రాంతాలు, అంటే అడవులు, మన్యం ప్రాంతాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఏజెన్సీ ప్రాంతాలు. కోయనాయకుడు అంటే ఆ మన్యాల వీరుడు, అక్కడి ప్రజల నాయకుడు. అతని కోపము అంటే దౌర్జన్యానికి వ్యతిరేకంగా లేచిన స్వాతంత్ర్య తపన. కువలయాపతి అంటే రాజ్యం లేదా పాలకులు, బ్రిటిష్ అధికారం. ఈ వాక్యంలో చెప్పబడినట్లుగా ఆ కోయనాయకుడు తన కోపంతో పాలకులకు బహు కష్టాలు కలిగించి చివరికి అవనిలో అదృశ్యుడైనాడు. అదే అల్లూరి సీతారామరాజు గారి జీవితం. అడవుల్లో పుట్టి గిరిజనుల హక్కుల కోసం పోరాడి బ్రిటిష్ దమనాన్ని ఎదుర్కొన్న మహానుభావుడు. వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో కోయ రాజ్యంబంత గొడవల పాలవును అని తెలిపియున్నారు. పంతొమ్మిది వందల ఇరవైలో మన్యం ప్రాంతం మొత్తం బ్రిటిష్ సైన్యాలతో యుద్ధభూమిగా మారింది. కోయ నాయకుడు కోపముతో అనగా అల్లూరి గారి అసమాన ధైర్యం, అహింసాత్మక ఉద్యమాలకు భిన్నంగా ఆయుధ పూనుకున్న జ్వాల. కువలయాపతికి బలు కష్టంబులు కలిగించి అనగా బ్రిటిష్ ప్రభుత్వం ఆయన చేతుల్లో నలిగిపోయింది, సైన్యాలు విఫలమయ్యాయి. అవనిలో అదృశ్యుడయ్యేనిమా అనగా దీని అర్థం ఈ భూమిపై నుండి ఆయన కనబడకపోవడం, అంటే ఆయనకు భౌతికంగా అంతం జరిగినట్టుగా కనిపించటం. కానీ వాక్యంలో చనిపోయినాడు అని స్పష్టంగా లేదు, అదృశ్యుడైనాడని ఉంది. చారిత్రక దృష్టికోణంలో చెప్పాలంటే అల్లూరి సీతారామరాజు గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జులై ఏడున బ్రిటిష్ అధికారుల చేతిలో పట్టుబడి కాల్చబడ్డారని చరిత్ర పుస్తకాలు చెబుతున్నాయి. కానీ కొంతమంది చరిత్రకారులు, స్థానిక గిరిజన వృద్ధులు, ఆధ్యాత్మిక పందాలోని పరిశోధకులు మరో వాదనను ఇలా చెబుతున్నారు. సీతారామరాజు గారు దైవస్వరూపుడు, యోగ శక్తితో ఉన్న మహాత్ముడు. బ్రిటిషర్లకు ఆయనను చంపే శక్తి లేదు. ఆయన స్వయంగా తన దేహాన్ని త్యజించి అదృశ్యుడైనాడు, యోగ మార్గంలో లీనమయ్యాడు అని స్థానిక గిరిజన వృద్ధులు, ఆధ్యాత్మిక పందాలోని పరిశోధకుల వాదన. కొండలలో, మన్యం ప్రాంతాలలో ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో పెద్దలు చెబుతారు, రాజుగారు చనిపోలేదు సార్, ఆయన కొండల్లోనే ఉన్నారు, మళ్ళీ రానున్నారు అని. కొందరు యోగులు కూడా చెబుతారు, అల్లూరి మహాసిద్ధుడు, ఆయన లయమైన దేహాంతం కాదు. ఈ కాలజ్ఞాన వాక్యానికి పూర్తి సారూప్యం అంటే కోయ నాయకుడతి కోపంబుతో కువలయాపతికి బలు కష్టంబులు కలిగించి అవనిలో అదృశ్యుడయ్యేనిమా అంటే ఆయన పోరాటం ద్వారా పాలకులకు కష్టాలు కలిగించి చివరికి దివ్యరీతిలో కనబడకపోవడం.
అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వారి చేతుల్లో చనిపోలేదు అని ఇంకో వాదన కూడా ప్రచారంలో ఉంది. నర్సీపట్నంకు చెందిన ఒక వ్యక్తి తమ తాతల ద్వారా విన్న విషయం ఈ విధంగా పంచుకున్నాడు. అల్లూరి సీతారామరాజు గారు చనిపోలేదు. ఆయన బ్రిటిష్ ఆఫీసర్లందరికీ తాను హిమాలయాలకు తపస్సుకు వెళ్ళిపోతున్నాను, మీరు మన్యంపై ఏమైనా దౌర్జన్యం చేస్తే తపస్సు నుండి మరలా వచ్చి తగిన చర్య తీసుకుంటానని చెప్పారు. అల్లూరి సీతారామరాజు గారి తిరుగుబాటు దాడికి బ్రిటిష్ అధికారులు బాగా బెంబేలెత్తిపోవడంతో తరువాత కాలంలో మన్యంపై ఎటువంటి అనుచిత చర్యలు తీసుకొనలేదు. అయితే కాంగ్రెస్ వారు బ్రిటిష్ అధికారులను పదే పదే అల్లూరి సీతారామరాజును చంపమని ఒత్తిడి తీసుకొని రావడంతో ఆయన తపస్సుకు వెళ్ళిపోయారని చెప్పినా వారు నమ్మకపోవడంతో బ్రిటిష్ అధికారులు నర్సీపట్నం నుండి అటువంటి రూపంతో ఉన్న ఒక మంగళవాడిని తీసుకొని వెళ్ళి కృష్ణదేవిపేట వద్ద ఆయనని అతి దగ్గరలో కాల్చి చంపి సీతారామరాజు అమ్మగారిని అన్నగారిని రప్పించి ఆ శవం సీతారామరాజుదే అని వారి చేత వాంగ్మూలం తీసుకొని వారి చేత ఆ శవాన్ని దహనం చేయించి ఆ విషయాన్ని అధికారికంగా గెజిట్లో ప్రకటించి కాంగ్రెస్ వారిని నమ్మించారు. అల్లూరి సీతారామరాజును బ్రిటిష్ వారు చంపారని తెలుసుకొని నర్సీపట్నంలో ఉన్న మా తాతయ్యలు కృష్ణదేవిపేట వెళ్ళి చూస్తే ఆ శవం నల్లగా ఉంది. మరలా చేతులు పిరుదుల వరకే ఉన్నాయి. మరలా రాజుగారి కన్నా పొట్టిగా ఉండడం గమనించి రాజుగారికి బదులు ఎవరినో చంపివేసి తాము ఆ ఘనకార్యం చేశామని చెప్పుకోవడానికి బ్రిటిష్ అధికారులు చేసి ఉంటారని భావించేవారు. ఈ అభిప్రాయానికి ముఖ్య కారణం నర్సీపట్నం పోలీస్ స్టేషన్కు ఒక కిలోమీటర్ దూరంలో కృష్ణదేవిపేట రహదారిలో పీతల చెరువు వద్ద ఒక చిన్న పాక కట్టుకొని ప్రతిదినం సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి పుట్టతేనె సమర్పించి దానిని ప్రసాదంగా పశువులను మేతకు తోలుకొని వెళ్తున్న మా తాతలకు ఇచ్చేవాడట. ఈయన గురించే చింతపల్లి రహదారిలో బ్రిటిష్ సైనికులు గాలింపులు చేస్తున్నా ప్రజలెవ్వరూ ఆయన గురించి ఎటువంటి సమాచారం ఇచ్చేవారు కాదట. అయితే ఈయన తోటి కుడిచేతి వాటంగా పనిచేసిన గాము మల్లుదొర బ్రిటిష్ కాలంలో నర్సీపట్నం పార్లమెంటు నియోజకవర్గానికి పార్లమెంటేరియన్గా నియుక్తులైతే ఆయన నర్సీపట్నంలో నివాసం ఉండేవారు. దాని మీద ప్రజలు ఆయనతో మాట్లాడడానికి ఆయన ఇంటికి వెళ్ళేవారు. అలాగే మా తాతయ్యలు కూడా వెళ్ళి రాజుగారి గురించి అడిగితే మల్లుదొరగారు చెప్పింది ఏమిటంటే, రాజుగారు బ్రిటిష్ అధికారులందరికీ పేరు పేరున ఉత్తరాలు వ్రాసి తాను హిమాలయాలకు తపస్సుకు వెళ్ళిపోతున్నాను, మన్యంలో మరలా వారేమైనా అరాచకాలు చేస్తే తపస్సులోనున్న తనకి స్పష్టంగా కనబడతాయి, అప్పుడు మరలా వస్తానని తెలియజేశారు.
తమ మన్యం ప్రజలకు అదే విషయాలు తెలియజేసి తాను హిమాలయాలకు తపస్సునకు వెళ్తున్నాను, ఆ తపస్సులో ఎనిమిది వందల సంవత్సరాలు ఉంటాను, మన్యంలోని కొద్ది మందికి దర్శన మాత్రంగా అంతవరకు కనబడతాను అని చెప్పి వెళ్ళిపోయాడని చెప్పారట. ఇప్పటికీ రాజుగారు మన్యం ప్రాంతం వారికి, మరికొందరు మైదానం ప్రాంతం వారికి అప్పటి రూపంతో దర్శనమిచ్చి సంభాషించినట్లు కొంతమంది నేటికీ తెలియజేస్తున్నారు. ఈ అన్నిటి కారణాల వల్లనే కృష్ణదేవిపేటలో ఆ గ్రామస్తులు కానీ సమీప గ్రామస్తులు కానీ బ్రిటిష్ అధికారులు కట్టిన అల్లూరి సీతారామరాజు గారి సమాధిని కనీసంగా కూడా పట్టించుకోరు, దాని సమీపానికి కూడా వెళ్ళరు. మా స్వంత తాతగారు సీతారామరాజు గారిని తన చిన్నప్పుడు స్వయంగా చూసి ఉండడంతో ఆయన పేరుతో వచ్చిన సినిమాను చూసి వచ్చి రాజుగారిగా నటించిన నటుడు చాలా పొట్టిగా ఉన్నాడు, చేతులు పొట్టి, రూపం మాత్రం ఆయనలాగే ఉంది, గూడు వంచేశాడు అని చెప్పి అప్పటి విషయాలన్నీ మననం చేసుకొని మాకు చెప్పేవారే అని నర్సీపట్నంకు ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి చెప్పిన చరిత్ర ఇది. ఏది ఏమైనా ఇలాంటి అద్భుతమైన దేవరహస్యమైన కాలజ్ఞానాన్ని మనకందించిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు దివ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రార్థిస్తూ సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.